హాయ్ అండి, ఈరోజైతే మనం వీడియోలో చాలా అంటే చాలా సింపుల్గా ఈ చల్లని వాతావరణంలో వేడి వేడిగా క్రిస్పీ క్రిస్పీగా స్నాక్స్ అయితే చేసేయబోతున్నామండి. పదే పది నిమిషాల్లో చాలా హెల్తీ అయిన స్నాక్స్. పిల్లలు స్కూల్ నుంచి అలా రాగానే ఇలా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా అయితే తినేస్తారు. ముందుగా ఒక గిన్నె తీసుకునేసి ఇందులో ఇడ్లీ పిండి అండి, ముందుగా రుబ్బిన పిండి అయితే కూడా పర్వాలేదు, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. టూ కప్స్ వేస్తున్నాను. హాఫ్ కప్ వరకు రైస్ ఫ్లోర్ వేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేసేసుకుందాము. ఇప్పుడైతే మొత్తాన్ని మిక్స్ చేసేసుకుందాము. రైస్ ఫ్లోర్ వేసారంటే ఈ బోండాలు అనేది చాలా అంటే చాలా క్రిస్పీగాను కరకరలాడుతూ అలాగే టేస్ట్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. మీకు రైస్ ఫ్లోర్ వద్దంటే దీన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. మన దగ్గర గట్టిగా ఉండే పిండి, నీళ్ళు కలపకుండా ఉంటుంది కదా ఇడ్లీ పిండి, అది వేస్తే కూడా చాలండి, చాలా బాగుంటుంది. మొత్తాన్ని కలుపుకునేసాము. ఇప్పుడు ఇందులో తోటాకండి, తోటాకు చిన్న చిన్నగా కట్ చేసుకునేసి వేస్తున్నాను. మీడియం సైజ్ క్యారెట్లు సన్నగా బాగా తురిమేస్తున్నాను. స్మాల్ సైజ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి వేసుకోవాలి. కొత్తిమీర తరిగేసుకోవాలి. అల్లం బాగా తురిమేసుకోవాలి. కారం మనకి ఎంత కావాలో అంత గ్రీన్ చిల్లీ వేసేసుకోవచ్చండి. ఇందులో జీలకర్ర వేసుకునేసి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇందులో ఇడ్లీ సోడా అలాంటివి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరమే లేదండి. పిల్లలు క్యారెట్ ఆకుకూరలు తినేదానికి కష్టపడతారు కదా, ఆ టైంలో ఈ విధంగా బోండాలు, వడలు, ఇడ్లీ, దోశలు ఇలాంటివి చేసేటప్పుడు కొద్దిగా క్యారెట్ అలాంటివి యాడ్ చేశారంటే బాగా టేస్టీగా అయితే తినేస్తారు. క్యారెట్ రైస్ కూడా పెట్టండి, చాలా బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిది. మనకి వాటర్ ఏమి యాడ్ చేయకుండా చూసారా ఎంత బాగుందో. ఈ విధంగా జారే స్వభావం ఉంటే చాలండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి పెట్టేసుకుందాము. ఇందులో ఈ బోండాలకు సరిపడా ఆయిల్ అయితే పోసేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ అయితే కూడా పట్టదు. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లోనే పెట్టుకునేసి ఒక్కొక్క బోండాగా వేసేసుకుందాము. ఒకేసారి హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే లోపల బోండాలు ఉడకవండి, పిండి పిండిగానే ఉంటుంది. అదే కాకుండా ఆయిల్ అనేది పైన చెదురుతుంది. అందుకనేసి లో ఫ్లేమ్లో పెట్టుకునేసి మొత్తం వేసిన తర్వాత కావాలంటే low to medium flame, medium to low flame కావాలంటే మార్చుకోవచ్చండి. కమ్మిలాగా ఉంటుంది కదా, దీన్ని యూజ్ చేశారంటే మనకి పిండి అనేది అంటుకోకుండా ఉంటుందండి. తర్వాత కావాలంటే బాగా ఫ్రై అయిన తర్వాత కావాలంటే జల్లిగంట, గరిట అలాంటివి యూజ్ చేసుకోవచ్చు. మనకి కలర్ చేంజ్ అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అయిన తర్వాత చూసారా ఈ విధంగా వచ్చిన తర్వాత మనం మొత్తాన్ని తీసి పెట్టేసుకుందాము. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ కొట్టేసుకోండి. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఒకే ఒకే షేర్ అయితే చేసేసుకోండి. అంతే ఫ్రెండ్స్, చూసారా చాలా అయితే చాలా సింపుల్గా ఇంట్లో రుబ్బిన పిండితో కరకరలాడే బోండాలు అయితే రెడీ అయిపోయింది. మీరు ఇంట్లో ట్రై చేయండి, ఎలా కుదిరిందో కమెంట్స్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా అంటే చాలా హ్యాపీగా హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నానండి. Thanks for watching.